నేను Aruna Nandagiri. రాత్రి మరి ఇది తీయటి అన్నం వండుతున్నాం. పడి అంటారు దీన్ని, పాలతోటి వండుతున్నాం. ఇక్కడ రైస్ అవుతుంది. పడి అంటే చక్కెరతోటి, చక్కెర పాలతోటి అన్నం తయారు చేయడం. ఇవి పాతకాలంలో అయితే మస్తు పెద్ద ఎక్కువ చేసేటోళ్ళు. ఎక్కువ చేసి విశ్వబ్రాహ్మణ్స్ అంటే 5 వృత్తుల వారిని విశ్వబ్రాహ్మణ్స్ అంటారు. అందుకని ప్రతిదీ 5 లెక్క చేయాలని అనుకుంటోళ్ళు. ఇవి కూడా 5 ముద్దలు చేసి దేవుని దగ్గర పెట్టేటోళ్ళు. కానీ ఇప్పుడు స్వీట్తో ఎక్కువ ఎవరు తింటలేరు కదా స్వీటు, అందుకని మనం కొంచెం అయితే తయారు చేసి ఆచారం ప్రకారంగా కొంచెం తయారు చేసి దేవుని దగ్గర పెట్టి ఇప్పుడు నైట్ల దేవుణ్ణి కదిలియడం అంటాం. ఇక హారతి ఇచ్చి ఇక దీపం ధూపం, దీపం ఆల్రెడీ ఉంది, అఖండ దీపం పెట్టినాం కదా నిన్ననే. ఇక అట్లా ఈ నైవేద్యం పెట్టాలి. ఇట్లా పాతకాలపు ఆచారాలల్లో మనం ఒక 10% చేస్తున్నాం కావచ్చు అంతే. ఎన్ని మార్పులో ఎన్ని మార్పులు చేసుకుంటా వస్తున్నాం అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ జనరేషన్ అయితే ఇంత కూడా ఉంటుందో లేదనిపిస్తుంది. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసి వేసుకుంటారు కొందరు. ఇక మాకు స్వీట్ తినుడు తక్కువ అయినా కానీ నైవేద్యం పెట్టి ఇక రేపు మార్నింగ్ పక్షులకు పెట్టచ్చు. నాకు పక్షులకైతే మంచి ఆహారం ఉపయోగపడుతుంది. చూడండి అన్నం దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇక నైవేద్యం కోసం చేస్తున్నా కాబట్టి కొంచెం వేస్తున్నా నేను. స్వీట్ రైస్ ఎవరు తినరు. ఇక మెత్తగా ఉడికిపోయింది. దీన్నే 5 పార్టీలాగా ఇస్తార్లా చేసి పెడితే అయిపోతుంది. అంత నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక్కొక్కటి ఇంత ఇంత పెద్ద బాల్స్ లాగా చేసి 5 పెట్టేటోళ్ళు అట్లా. ఇక ఇప్పుడు రోజులు మారిన కొద్దీ మన తినే పద్ధతులు మారుతున్నాయి, కానీ మార్పులు. స్టవ్ బంద్ చేద్దాం. అయితే ఇప్పుడు ఇది దేవుని రూమ్లో నివేదిద్దాం. తయారైన పడి అన్నంను ఐదు పార్టుల, ఐదు బాల్స్ లాగా పెట్టేటోళ్ళు పాతకాలంలో. అయితే ఐదు వాటిని నివేదించిన తర్వాత కూడా ఇంటి పక్కకు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చుకునేటోళ్ళట. ఇక అదంతా ఇప్పుడు ఏది లేదు. కాకపోతే అప్పుడు అట్లా చేసేటోళ్ళు. ఇప్పుడు ఇది పడి నివేదించిన తర్వాత మళ్ళీ హారతి ఇచ్చి పాట పాడుకొని, మగవాళ్ళేమో కొబ్బరికాయ కొట్టిన తర్వాత జంజం అక్కడ ఫస్ట్ దేవుని దగ్గర పెట్టి ఉంచుతాం నిన్ననే. ఆ జంజానికి కుంకుమ గంధం పెట్టి ఉంచుతాం, అది వేసుకుంటారు ఇప్పుడు మగవాళ్ళు. ఇక తర్వాత ఇక ఈ హారతి ఇవన్నీ కూడా మగవాళ్ళే చేసేటోళ్ళు పాతకాలంలో. ఇక ఇప్పుడు నేను వేయాల్సి వస్తుంది మా ఇంట్లో అయితే. అయితే ఇది ఏంటంటే మనకు నూతన సంవత్సరం ప్రారంభమైన రోజు కాబట్టి ఎవరెవరు ఏ వృత్తి చేస్తారో దానికి సంబంధించిన పనిముట్లన్నీ ఆ పీట మీద పెట్టుకొని వాటికి కుంకుమ గంధం పెట్టి కంకణం కట్టి పూజ చేసుకునేటోళ్ళు. పాతకాలంలో 3 డేస్ జరుగుతుండే. ఇక ఇప్పుడు అన్ని ఆచారాలన్నీ మార్పులు చేర్పులతోటి కొంతవరకు అయితే చేయగలుగుతున్నాం. ఇక ఇప్పుడు మనం పడి నివేదన చేసిన తర్వాత ఇక హారతిస్తున్నా అట్లా. ఇంకా ఇప్పుడు పీటను కదిలిస్తారు. కదిలించిన తర్వాత వాళ్ళు వర్క్ చేయడానికి సంబంధించిన పనిముట్లన్నీ పీట మీద ఉంటాయి కదా, వీటిని ఇక రేపటి నుండి వృత్తిలో వాడుకుంటారు. ఇది ఒక పనిముట్లకు సంబంధించిన పూజ, ఆయుధ పూజ లాగానే అనుకోవచ్చు ఒక రకంగా చూస్తే. ఎవరన్నా మంచి చేతు అంటే వాళ్ళ స్వభావం మంచి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చేసేటోళ్ళు. అంటే అంతకుముందు గ్రామీణ వాతావరణంలో కర్ర పని చేసే వాళ్ళైతే వాళ్ళు ఎవరో ఒకరికి వాళ్ళకి నచ్చిన వాళ్ళకు ఫస్ట్ వాళ్ళకి చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులో ధాన్యము తీసుకునేటోళ్ళు. ఉగాది పండుగ అంటే ఇక నూతనంగా మళ్ళీ ఈ రోజు నుండి ఒక ఆ పనిముట్లన్నిటికీ పూజ చేసి పని ప్రారంభించేటోళ్ళు. అట్లా ఇట్లా ఉండే పాతకాలంలో మరి.